ఎప్పుడూ ఎవరిని చిన్న చూపు చూడకూడదు, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అనటానికి ఒక చిన్న కథ అన్నమాట. ఒకసారి విష్ణుమూర్తి తలపై ఉన్న కిరీటం విష్ణుమూర్తి ధరించిన పాదరక్షలను చూసి హేళనగా నవ్వుతూ, నువ్వు ఎప్పుడూ కిందే ఉంటావు, నిన్ను గుమ్మం బయట వదిలేస్తారు, నన్ను చూడు, నేను ఎప్పుడు పైనే ఉంటాను అని అంటూ కిరీటం పాదరక్షలను కించపరిచిందిట. యోగ నిద్రలో ఉన్న శ్రీహరి ఇదంతా గమనించి పాదరక్షలతో, పాదుకులారా చింతించకండి, రామావతారంలో మిమ్మల్ని సింహాసనంపై కూర్చుండబెట్టి 14 ఏళ్ళు మీ చేత రాజపాలన చేయిస్తాను, కిరీటం యొక్క గర్వాన్ని అణిచివేస్తాను అని అన్నట్టు. అలా రామావతారంలో శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు శ్రీరామపాదుకలు తెచ్చి సింహాసనంపై ఉంచాడు. భరతుడు ఆ పాదుకలకు నమస్కరించినప్పుడల్లా భరతుని తలపై ఉన్న కిరీటం సిగ్గుతో తలదించుకునేదిట. ఎవరిని అందుకే చిన్న చూపు చూడకూడదు, ఎప్పుడూ కాలం ఒకేలా ఉండదు అనటానికి ఈ ఘట్టం.